Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత కొన్ని ధనియాలు, అలానే నాలుగైదు లవంగాలు, కొంచెం చెక్క, ఒక ఇలాచి యాడ్ చేసి కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత కొన్ని నువ్వులను కూడా యాడ్ చేసుకుని చిటాపటం అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అలానే కొన్ని పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను పల్లీలు ఫ్రై ఫ్రై చేసుకున్నవి యాడ్ చేసుకున్నానండి. మీరు పచ్చివైనా కానీ ఇలా దీంట్లో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుని వీటిని అన్నిటినీ చూడండి, ఈ విధంగా పల్లీలను తీసుకోవాలి. నేను ఫ్రై చేసుకుని యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకున్నానండి. కొంచెం అల్లం ముక్క, అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్లా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి. ఎక్కువ యాడ్ చేసుకుని చూడండి, కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తీసుకుని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీరు కారం తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని మొత్తం ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోవాలండి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఒక రెండు టమోటా ముక్కల్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా టమాటా ముక్కలన్నీ బాగా మగ్గిపోవాలి. మొత్తం ఫ్రై చేసుకుని టమాటా ముక్కలు చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వంకాయ ముక్కల్ని గుత్తి వంకాయలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు వాటిని తీసుకుని యాడ్ చేసుకుంటున్నామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని పెట్టుకోవాలి. మొత్తం అన్నిటిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసేద్దామండి. చూడండి, ఈ విధంగా వంకాయలన్నీ బాగా ఆయిల్లో మగ్గిపోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వంకాయలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని అలానే దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకుందాం.
మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. మొత్తం అన్ని వంకాయలకి పట్టేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేద్దాం. చూడండి, బాగా బాగా మగ్గిపోయినాయి కదండి. చూడండి, ఈ విధంగా స్మెల్ అనేది లైట్గా తగ్గుతుందండి, పచ్చి స్మెల్ అనేది. ఇప్పుడు మనం దీంట్లో పసుపు, అలానే కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం కారాన్ని యాడ్ చేసేసుకుందామండి. మీకు కర్రీకి సరిపడినన్ని యాడ్ చేసుకోండి ఉప్పు కారం అనేది. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం కర్రీకి అంతా కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసేద్దామండి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుని చూడండి, ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని కొత్తిమీర గార్నిష్ చేసుకుందామండి. అంతే అండి, గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి. Thank you.